ఆలోచన చేయండి. ఆ వెనకాల ఉన్నటువంటి ఆ చికెన్ కొట్లు వాళ్ళు కూడా రోడ్డును 10 అడుగులు ఆక్రమించుకొని ఉన్నారు అని ఇప్పుడే ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు. వెంటనే వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు బతకండి, సంతోషంగా ఉండండి, కానీ రోడ్డును ఆక్రమించుకోవద్దు, వ్యర్థాలను బయటపడేయొద్దు, కుక్కలు వచ్చే పరిస్థితి క్రియేట్ చేయొద్దు. లేకపోతే తప్పని పరిస్థితిలో చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ చేపలు అమ్మే వాళ్ళు అక్కడ చేపలు అమ్మడానికి వీల్లేదు, ఇంకెక్కడన్నా వేరే చోట పెట్టుకొని అమ్ముకోండి. దానివల్ల కుక్కలు వచ్చి హాస్పిటల్లోకి వస్తే, ఇప్పుడు ఈ ఊరికి తల్లి పిల్లల హాస్పిటల్ ముఖ్యమా, చికెన్ కొట్లు చేపల కొట్లు ముఖ్యమా? ఇది ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు ఇంత కూర్చొని ఇక్కడ ఇంత ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే మనం పట్టించుకోకుండా ఊర్లో అందరూ సహకరించకపోతే ఎలాగా? ఇది కూడా కుదరదు. అందువల్లనే వాళ్ళని వెంటనే సరిచేసుకోవాల్సిందిగా కోరుతాను. ఆఫీసర్లను కూడా దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా చెప్తున్నాను. అదే ముందు వైపున టెంకాయలు అమ్ముకునే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు మొత్తం. ఆ టెంకాయలు అమ్ముకునే ప్లేసు పార్కింగ్ కోసం ఉపయోగించుకోవాల్సిన ప్లేస్ అది. ఈ హాస్పిటల్కి వచ్చేటువంటి వెహికల్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు పెట్టుకోవడం కానీ, మోటార్ సైకిల్ పెట్టుకోవాల్సి వస్తే లేదా అంబులెన్సులు వస్తే పెట్టుకోవాల్సిన ప్లేస్ అది. దాన్ని టెంకాయలు అమ్మడానికి వాడేసుకుంటే హాస్పిటల్ పరిస్థితి ఏంటి? హాస్పిటల్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని మనం చెప్పాము. ఆ పేపర్ ఇవ్వండి. దాంతోపాటుగా మనం ఈరోజు నేను ఒక 5-6 ఉత్తరాలు రాస్తా ఉన్నాను. రెండవది, చాలామంది చెప్పేది ఏంటంటే ఇక్కడ పూర్తి కాని కేసుల్ని రెఫర్ చేయాల్సి వస్తే కర్నూలు పోవడానికి భయపడతా ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి 2 గంటలు ప్రయాణం చేయడానికి వీలుగా అంబులెన్స్ సర్వీసుల్ని ఇంప్రూవ్ చేయాలని అనుకున్నాం. నేను ఆఫీసర్లకు చెప్తా ఉన్నాను, అంబులెన్స్లన్నీ క్రాస్ చెక్ చేసి వాళ్ళ కాస్ట్ కూడా వాళ్ళు తీసుకెళ్లే డబ్బులు కూడా తక్కువ ఉండేలాగా చూసి రెఫరల్ కోసం కర్నూలుకి వెళ్ళడానికి సురక్షితంగా ఉండడానికి వీలుగా దాని ఏర్పాట్లు చేయమని చెప్తా ఉన్నాను. కలెక్టర్ గారికి కూడా నేను ఉత్తరం రాస్తా ఉన్నా. ఈరోజు 108 సర్వీసెస్ ఎఫెక్టివ్గా వాడి మనకు కనీసం 5 వెహికల్స్ ఎమర్జెన్సీల్లో 5 108 వెహికల్స్ ఉండాలా అని మనం రాస్తా ఉన్నాం. అలాగే హాస్పిటల్లో పేషెంట్లకు డబ్బులు పే చేయాల్సినటువంటి భోజనానికి సంబంధించిన ఖర్చులు పెండింగ్ ఉన్నాయంటున్నారు, దానికి కూడా ఒక లెటర్ రాస్తా ఉన్నాను. అలాగే ఈ హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంటు రిపేర్లో ఉంది. ఆక్సిజన్ ప్లాంట్ రిపేర్లో ఉండడం వల్ల సెంట్రలైజ్డ్ ఆక్సిజన్ లేదు, కొన్నిసార్లు ఇబ్బంది అవుతా ఉంది, సిలిండర్లో ఆక్సిజన్ పెట్టాల్సి వస్తుంది అంటున్నారు. దాన్ని ఇది కరోనా సమయంలో అప్పట్లో నరేంద్ర మోదీ గారు నిధులతో, కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టినటువంటి ఆక్సిజన్ ప్లాంట్.
తెలుసు.
ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడితే ఫోటోలు పెట్టేది, వీడియోలు పెట్టేది చేస్తారు.
సంవత్సరానికి సుమారుగా 5,000 డెలివరీలు అవుతాయి. మీరు తమాషా చెప్పాలంటే ఇది 50 పడకల ఆసుపత్రి. 50 పడకల ఆసుపత్రి అప్పట్లో నరేంద్ర మోదీ గారి సహకారంతో ఆయన కేంద్ర ప్రభుత్వం డబ్బులతో కట్టాము. ఇక్కడ 5,000 డెలివరీలు అవుతున్నాయి, 50 పడకలు. కర్నూలులో తల్లి పిల్లల హాస్పిటల్లో 8,000 డెలివరీలు అవుతాయి. కానీ అక్కడ ఎన్ని బెడ్లు అంటే 150 బెడ్లు. మనకు లోడ్ ఎక్కువ, ఉన్నటువంటి వసతులు తక్కువ. దీన్ని మరింత బాగా చేయాల్సిన అవసరం ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో మరింత బాగా సర్వీస్ చేయాలి. ఇన్ని చేస్తున్న రోజుకు నెలకు 450 డెలివరీలు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కొన్ని ఎమర్జెన్సీల్ని బయటికి పంపించాలా, కర్నూలు పంపించేయాలా, ఇట్లాంటి సమస్యలు కూడా ఉన్నాయి. అందువల్ల ఈరోజు సమావేశంలో తీర్మానం చేశాం. 50 పడకలు ఉన్న ఈ ఆసుపత్రిని వెంటనే 100 పడకల ఆసుపత్రిగా మారిస్తే అన్ని సదుపాయాలు వస్తాయని మనం ప్రభుత్వానికి నేను ఉత్తరం రాస్తా ఉన్నాను. నేను మొన్న అసెంబ్లీలో కూడా ఈ విషయం చెప్పాను, 50 పడకల్ని 100 పడకలు చేయండి అని. ప్రభుత్వానికి మళ్ళీ ప్రత్యేకంగా ఉత్తరం రాస్తాను. రేపే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను. దాంతోపాటుగా మరికొన్ని లోకల్గా ఉన్న సమస్యలు కూడా చూసాం మేము. ఈ హాస్పిటల్కి వెనక వైపున చికెన్ కొట్లు కొట్టేవాళ్ళు ఉన్నారు, చేపలు అమ్మేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి వల్ల కూడా ఈ హాస్పిటల్ గోడకు ఆనుకునే ఉంటారు వాళ్ళు. దానివల్ల కుక్కలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. కుక్కలు ఎక్కువగా వచ్చి అవన్నీ ఆ పడేసిన వ్యర్థాలు తినడము వాటి కోసం వస్తాయి. పొరపాటున అవి హాస్పిటల్లో కూడా తిరుగుతున్నాయి అని డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చిన్న బిడ్డలు ఉంటారు, డెలివరీలు అయి ఉంటాయి, తల్లులు ఉంటాయి. పొరపాటున ఆ కుక్కలు ఏమన్నా వచ్చి పేషెంట్ల మీద పడితేనో ఆ చిన్న బిడ్డల మీద పడితే ఏమవుద్దో ఒకసారి ఆలోచన చేయండి. ఆ వెనకాల ఉన్నటువంటి ఆ చికెన్ కొట్లు వాళ్ళు కూడా రోడ్డును 10 అడుగులు ఆక్రమించుకొని ఉన్నారు అని ఇప్పుడే ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు. వెంటనే వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు బతకండి, సంతోషంగా ఉండండి, కానీ రోడ్డును ఆక్రమించుకోవద్దు, వ్యర్థాలను బయటపడేయొద్దు, కుక్కలు వచ్చే పరిస్థితి క్రియేట్ చేయొద్దు. లేకపోతే తప్పని పరిస్థితిలో చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ చేపలు అమ్మేవాళ్ళు అక్కడ చేపలు అమ్మడానికి వీల్లేదు, ఇంకెక్కడన్నా వేరే చోట పెట్టుకొని అమ్ముకోండి. దానివల్ల కుక్కలు వచ్చి హాస్పిటల్లోకి వస్తే, ఇప్పుడు ఈ ఊరికి తల్లి పిల్లల హాస్పిటల్ ముఖ్యమా, చికెన్ కొట్లు చేపల కొట్లు ముఖ్యమా?
ఇది ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు ఇంత కూర్చొని ఇక్కడ ఇంత ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే మనం పట్టించుకోకుండా ఊర్లో అందరూ సహకరించకపోతే ఎలాగా? ఇది కూడా కుదరదు. అందువల్లనే వాళ్ళని వెంటనే సరిచేసుకోవాల్సిందిగా కోరుతాను. ఆఫీసర్లను కూడా దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా చెప్తున్నాను. అదే ముందు వైపున టెంకాయలు అమ్ముకునే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు మొత్తం. ఆ టెంకాయలు అమ్ముకునే ప్లేసు పార్కింగ్ కోసం ఉపయోగించుకోవాల్సిన ప్లేస్ అది. ఈ హాస్పిటల్కి వచ్చేటువంటి వెహికల్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు పెట్టుకోవడం కానీ, మోటార్ సైకిల్ పెట్టుకోవాల్సి వస్తే లేదా అంబులెన్సులు వస్తే పెట్టుకోవాల్సిన ప్లేస్ అది. దాన్ని టెంకాయలు అమ్మడానికి వాడేసుకుంటే హాస్పిటల్ పరిస్థితి ఏంటి? హాస్పిటల్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని మనం చెప్పాము. ఆ పేపర్ ఇవ్వండి. దాంతోపాటుగా మనం ఈరోజు నేను ఒక 5-6 ఉత్తరాలు రాస్తా ఉన్నాను. రెండవది, చాలామంది చెప్పేది ఏంటంటే ఇక్కడ పూర్తి కాని కేసుల్ని రెఫర్ చేయాల్సి వస్తే కర్నూలు పోవడానికి భయపడతా ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి 2 గంటలు ప్రయాణం చేయడానికి వీలుగా అంబులెన్స్ సర్వీసుల్ని ఇంప్రూవ్ చేయాలని అనుకున్నాం. నేను ఆఫీసర్లకు చెప్తా ఉన్నాను, అంబులెన్సులన్నీ క్రాస్ చెక్ చేసి వాళ్ళ కాస్ట్ కూడా వాళ్ళు తీసుకెళ్లే డబ్బులు కూడా తక్కువ ఉండేలాగా చూసి రెఫరల్ కోసం కర్నూలుకి వెళ్ళడానికి సురక్షితంగా ఉండడానికి వీలుగా దాని ఏర్పాట్లు చేయమని చెప్తా ఉన్నాను. కలెక్టర్ గారికి కూడా నేను ఉత్తరం రాస్తా ఉన్నా ఈరోజు. 108 సర్వీసెస్ ఎఫెక్టివ్గా వాడి మనకు కనీసం 5 వెహికల్స్ ఎమర్జెన్సీల్లో 5 108 వెహికల్స్ ఉండాలా అని మనం రాస్తా ఉన్నాం.